కావలి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డిని ముచ్చటగా మూడోసారి ఎమ్మెల్యేని చేసుకుందామని రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్రావు పిలుపునిచ్చారు. కావలి ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రతాప్ కుమార్ రెడ్డి నామినేషన్ దాఖలు కార్యక్రమంలో బీదా మస్తాన్రావు పాల్గొని మాట్లాడారు. ఒక నిజమైన ఎన్నికల ప్రచారం జరగబోతుందని తెలిపారు. ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డికి, ఎమ్మెల్యేగా ప్రతాప్ కుమార్ రెడ్డికి కావలి ప్రజలు అత్యధిక మెజారిటీతో పట్టం కట్టబోతున్నారని జోస్యం చెప్పారు.
కావలి ప్రజానీకానికి అంతా కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మే పదమూడవ తారీఖున జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో స్థానిక శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున తన నామినేషన్లు దాఖలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన ఆశీర్వదించడానికి, మూడోసారి ముచ్చటగా ఎమ్మెల్యేగా చేయడానికి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు, జగనన్న అభిమానులు, కావలి ప్రజానీకం అందరూ కూడా ఈరోజు ఈ ప్రచార కార్యక్రమంలో, ఈ ఎన్నికల నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనడం. దాంట్లో గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు పెద్దలు శ్రీ కాటంరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా సోదరుడు మాజీ ఏఎంసీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డి గారు, ఇంకా చాలామంది నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా కావలి మాత కడుగోళమ్మ మాత యొక్క ఆశీర్వాదాలు తీసుకున్న తర్వాత ఊరేగింపుగా వచ్చి ఈరోజు పదకొండు గంటల ఏడు నిమిషాలకి గౌరవ ఆర్డీఓ గారి సమక్షంలో నామినేషన్లు విష్ణువర్ధన్ రెడ్డి గారు, నేను, సుకుమార్ రెడ్డి గారు, ఆయన సతీమణి గారు యొక్క సమక్షంలో పత్రాలు సమర్పించడం జరిగింది. ఈ రోజు నుంచి నిజమైనటువంటి ఎన్నికల ప్రచారం కొనసాగబోతూ ఉంది. ఖచ్చితంగా మన స్థానిక ప్రస్తుత శాసనసభ్యులు ప్రతాప్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా నెల్లూరు పార్లమెంట్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి శ్రీ వేణుంబాక విజయసాయిరెడ్డి గారు ఘన విజయం సాధించబోతూ ఉన్నారు. కావలి ప్రజలందరూ కూడా వైఎస్ఆర్సీపీ పార్టీకి అత్యధిక మెజార్టీతో పట్ట పట్టం కట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. వారందరూ కూడా ఈ సందర్భంగా నమస్కారాలు తెలియజేసుకుంటూ వారందరినీ కూడా వీళ్ళిద్దరికీ, ఎంపీ అభ్యర్థి గారికి విజయసాయిరెడ్డి గారికి, ఎమ్మెల్యే అభ్యర్థి గారికి మీ ఆశీర్వాదాలు ఇచ్చి జగనన్నకి బహుమతిగా ఎమ్మెల్యే గారిని, ఎంపీ గారిని ఇచ్చి జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని ప్రార్థిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కావలి ప్రజానీకాన్ని అందరూ కూడా పాత్రికేయ మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా, సోషల్ మీడియా అందరూ కూడా నమస్కారాలు సెలవు తీసుకుంటూ జై జగన్.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో.
ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.